నమస్తే. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ గురు శుక్ర శనిభ్యే రాహవే కేతవే నమః. శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత ఉద్యద్భాను సహస్రాభ చతుర్భావ సమన్విత శ్రీమాత్రే నమః. మనం గోచారాన్ని చెప్పుకుంటూ ఉన్నాం. గోచారం అంటే గ్రహాల సంచారం. గోచారానికి మనకి మామూలు జన్మజాతకానికి ఉన్న తేడా అందరికీ తెలిసిందే. ఎందుకంటే మనసో జాత చంద్రమ అంటాం కాబట్టి చంద్రుడు ఎక్కడ ఉంటాడో అక్కడ నుండి తీసుకునేది గోచారం అంటూ ఉంటారు. అది ముఖ్యంగా రాశి నుండి తీసుకుంటాం. అంటే లగ్నం నుండి కాకుండా రాశి నుండి చూసేటువంటి ఫలితాలు అని మనం చెప్పచ్చు. మరి ఈ గోచార రీత్యా ఫిబ్రవరి మాసంలో రెండవ పక్షానికి అంటే 16వ తారీఖు నుండి ఇప్పుడు ఉన్నటువంటి 29 వరకు ఒక్కొక్క రాశి వారికి గోచార రీత్యా ఉన్నటువంటి స్థితి ఎలా ఉంటుంది అంటే, ఎవరికైనా సరే స్థితి అనేసరికి ఆ గ్రహాల యొక్క యుతిని బట్టి, దృష్టిని బట్టి, కోణాలు ఎక్కడెక్కడ ఉన్నాయి అన్నదాన్ని బట్టి మనకు తెలుస్తుంది. సరే, ఈ 15 రోజులకు గాను ముందుగా గ్రహస్థితి ఎలా ఉంది అని కనుక చూస్తే, గ్రహస్థితి ముఖ్యంగా పెద్దవైనటువంటివి, స్థిరంగా నెమ్మదిగా కదిలేటువంటివి, ఎక్కువ రోజులు ఉండేటువంటి గ్రహాలు కనుక చూస్తే మనకి మేషంలో గురువు ఉన్నాడు. అలాగే రాహుకేతువులు ఇద్దరు కూడా మీనంలో రాహువు, కన్యలో కేతువు ఇద్దరు మనకు కనిపిస్తే, ఇక శని భగవానుడు కుంభరాశిలో ఉన్నాడు. ఇది కాకుండా మరి ఈ 15 రోజులకు గాను ఎట్లా ఉన్నది స్థితి అంటే, రవి, ముఖ్యంగా రవి మనకి మకరంలో, అంటే మనం మకరానికి ఎప్పుడు వచ్చారు? 15వ తారీఖు వచ్చారు. ఇది మకర సంక్రాంతి జనవరి. మళ్ళీ 15 రాగానే అంటే 15, 16 ఇలా సహజంగా మారుతూ ఉంటారు కదా నెలకు ఒకసారి. అలా కుంభరాశిలోకి రవి మారుతున్నటువంటి సమయం. ఇక అలాగే కుజుడు 20 వరకు మకరంలో ఉండి ఆ తదుపరి మరి కుంభంలోకి మారేటువంటి స్థితి. ఇక శుక్రుడు మకరంలో. ఇలా గ్రహస్థితి ఉన్నప్పుడు ఒక్కొక్క రాశి వారికి ఎలా ఉంటుంది, ఆ రాశి మీద ఈ గ్రహాల ప్రభావం వల్ల ఈ 15 రోజులకు గాను ఎలా ఉంటుంది అన్నది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. తదుపరి రాశి మకర రాశి. మకర రాశి చెప్పాలి అంటే రాశిలో ఇప్పుడు శుక్రుడు ఉన్నాడు, మంచి. ద్వితీయంలో 3 గ్రహాలు ఉన్నాయి, అన్నిటికి మించి శని ఉన్నాడు. ఈ ద్వితీయం అంటే వాక్స్థానం, ధనస్థానం, ఇలాంటి స్థితిలో ఎలా ఉంటుంది వీళ్ళకి. అలాగే తృతీయంలో ఇది కమ్యూనికేషన్, మీరు మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా లేనట్టయితే అనేక రకాలైనటువంటి ప్రతి ఒక్కరు మిమ్మల్ని శత్రువుగా ఎంచేటువంటి పరిస్థితి ఉంటుంది. ఇది ఒక ఇబ్బంది. కానీ చతుర్థంలో గురువు ఉన్నాడు కాబట్టి ఇంట్లో మాత్రం ప్రశాంతంగా ఉంటుంది. మీ అమ్మ నుండి మీకు మంచి సహకారం వస్తుంది. ఈ విషయాల్లో కొద్దిగా వాహన సౌఖ్యం బాగుంటుంది. 9లో కేతు ఉండడం మంచిదే అని చెప్పాలి. ఎందుకు అంటే ఇది పూర్తిగా కూడా దైవ సంబంధించినటువంటి విషయం. దైవ భావన ఎక్కువగా ఉంటుంది. దేవాలయాలకు వెళ్ళేటువంటి స్థితి, తీర్థయాత్రలకు వెళ్ళే స్థితి, పూజల్లో పాల్గొనేటువంటి స్థితి, అలాగే గురువు మార్గదర్శనం జరిగేటువంటి స్థితి, తర్వాత తండ్రి నుండి మంచి మార్గదర్శనం జరిగేటువంటి స్థితి వీరికి కనిపిస్తుంది. కాకపోతే మాట్లాడేటప్పుడు మాత్రం తగు జాగ్రత్తగా మాట్లాడకపోయినట్టయితే, అంటే కమ్యూనికేషన్ వల్ల ఇబ్బందులు వచ్చేటువంటిది. అంటే మనం చెప్పవలసినటువంటి విషయం చాలా క్లియర్గా స్పష్టంగా చెప్పినట్టయితేనే దానివల్ల పొందవలసినటువంటి ఫలితాన్ని పొందుతాం, లేదంటే నెగిటివ్ ఫలితాన్ని పొందుతాం. ఇక మరి రెండవ స్థానంలో ఇలాంటివి ఉన్నాయి కాబట్టి కొద్దిగా ధనస్థానం కూడా జాగ్రత్తగా ఉండాలి. ఓవరాల్గా మొత్తంగా చూసినట్టయితే మిశ్రమ ఫలితాలే ఉంటాయి. ఇక కష్టం అంటారా, ఈ కష్టం బాగా అనుభవించడం అలవాటైన రాశి ఏది అంటే మకర రాశి. ఏళ్ళనాటి శనిలో దాదాపుగా ఇప్పుడు 6.5 సంవత్సరాల నుండి ఉన్నటువంటి ఈ రాశి వారికి అది పెద్ద కష్టమే కాదు. ఇంకొకటి, ద్వితీయంలో ఉన్న శని వల్ల మనకేమన్నా నష్టం ఉంటుందా అంటే కాదు. రాశ్యాధిపతి శనే కాబట్టి తనకు తాను ఎలాంటి చెడు చేసుకోడు కాబట్టి మనకు పెద్దగా చెడు ఫలితం అయితే ఏమి ఉండదు. కాకపోతే మనం మాట్లాడేటప్పుడు ఉండేటువంటి ఏళ్ళనాటి శని వల్ల ఉండేటువంటి కొద్దిగా చెడు కొద్దిగా మనం జాగ్రత్తగా ఉండగలిగితే పోయేటువంటి పరిణామాలు ఉంటాయి. కాబట్టి ఆ తగు జాగ్రత్తతో ఉన్నట్టయితే చక్కటి ధన ఆదాయం ఉంటుంది. మాట్లాడిన దానికి కూడా జాగ్రత్తగా మాట్లాడితే మీ మాట ఒక వేదవాక్కులాగా ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి మనం మాట్లాడింది అందరూ వినగలిగి ఆనందించగలిగే దానిలాగా ఉండడానికి కొద్దిగా మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడడం చేసినట్టయితే ఇబ్బంది ఉండదు. ఇక నవమంలో ఉన్నటువంటి మరి కేతువు మూలంగా మాత్రం మనకి చాలా ఈ రాశి వారికి చాలా ఉపయోగకరంగానే ఉంటుంది. ఎందుకంటే పూర్తిగా దైవ చింతనలో, ఆధ్యాత్మిక చింతనలో, ఒక మోక్ష మార్గంలో ఉండడానికి ప్రయత్నం, ఇవన్నీ కూడా మనకు పాజిటివ్ ఎనర్జీని క్రియేట్ చేసే విధంగానే ఉంటుంది. ఒక మంత్రసిద్ధి కలిగేటువంటి స్థితి ఉంటుంది అని చెప్పొచ్చు. ఏదేమన్నా మిశ్రమ ఫలితాలతో ఉన్నటువంటి మకర రాశి వారు ముఖ్యంగా ఇష్టదేవత ఆరాధనతో పాటు శనిగ్రహానికి తప్పనిసరిగా, అంటే శనివారం రోజు నేను పూజ చేయమని అయితే చెప్పను, కానీ ఎవరికైనా సరే కార్మికులు ఉంటే ఆ శనివారం రోజు ఇంత అన్నం పెట్టండి, లేకపోతే ఒక బట్టనివ్వండి, ఏదైనా సరే వాళ్ళకు ఆనందపడేలాగా, కార్మికులకు ఆనందపడేలాగా కనుక మనం చేసినట్టయితే మనకు పూర్తిగా సవ్యంగా ఉంటుంది అని చెప్పచ్చు. మరి ఇప్పటివరకు ఉన్నటువంటి ఈ గ్రహ సంచారం వల్ల ఫిబ్రవరి మాసంలో 15వ తారీఖు నుండి 16 నుండి నెలాంతం వరకు ఉండేటువంటి పరిస్థితి ఇలా ఉంటుంది అని మనం చెప్పాం. కానీ ఇది పూర్తిగా మాకు యాక్యురేట్గా కలవలేదు అనేటువంటి భావన మాత్రం వద్దు. ఎందుకు అంటే జన్మజాతకంలో ఉండే జన్మ కుండలిని మనం పరిశీలించి అక్కడ ఉన్నటువంటి నక్షత్రాల స్థితి, యుతి, దృష్టి ఇవన్నీ వేరుగా ఉంటాయి. అలాగే నడిచేటువంటి దశ, అంతర్దశ, వీటి పరిస్థితిని బట్టి అక్కడ మనం చెప్తూ ఉంటాం. ఈ నెలలో ఈ కాలంలో ఒకవేళ మీకు ఆనందంగా మీ దశ అంతర్దశ నడుస్తున్నటువంటి సమయానికి అనుకూలంగా ఈ గ్రహాల యొక్క సంచారం ఉంది అంటే మనకు మంచిగా యోగించేటువంటి స్థితే ఉండవచ్చు. అలా కాకుండా మనం కోటాను కోట్ల మందిలో కొంతమందికి మాత్రమే ఇది పూర్తిగా కలిసి వస్తుంది. అట్లాగే కొంతమందికి జన్మజాతకం ఉండకపోవచ్చు. అలాంటి వారికి కూడా ఉపయోగపడే విధంగా మనము నెల నెల పక్షానికి సంబంధించి మనం చేసుకుంటూ ఉంటాం. ఈ పక్షంలో కనుక అంటే ఇప్పుడున్నటువంటి గ్రహస్థితిని బట్టి, అంటే మనం చెప్పుకున్నాం కుంభంలో శని ఉన్నాడని, రాహుకేతుల స్థితి తెలిసిందే, దాదాపుగా వాళ్ళు 18 నెలల వరకు మారేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో మరి ఒక్కొక్క రాశి వారికి ఎలా ఉంటుంది అన్నది మనం తెలుసుకున్నాం. అయినా సరే మాకు బాగాలేదు, మీరు చెప్పినటువంటి జాతకం ప్రకారంగానే మేము ఫాలో అయినట్టుగా మాకు ఇది కొద్దిగా ఈ 15 రోజులు అంత బాగాలేదు అనుకున్న వాళ్ళందరూ కూడా ఇష్టదేవత ఆరాధన తప్పనిసరిగా చేయండి. గోగ్రాసాన్ని ఇవ్వడం అనేటువంటిది ఒకటి నిత్యంగా మనం అంటే మన నెలలో అనుకూలంగా మనకు వీలైనట్టుగా నెలకు ఒక్కసారైనా ఆ గోగ్రాసాన్ని ఇవ్వడం అనేటువంటివి కొన్ని ప్రక్రియలు చేసినట్టయితే మనకి గ్రహ దోషాల మూలంగా కానీ లేదా మనకున్నటువంటి కర్మ ఫలంగా వచ్చేటువంటి వాడిని కానీ ఆ దోషం పరిహారం కావాలి అంటే తప్పనిసరిగా మనం ఇలా గోశాలకు వెళ్ళడం, గోగ్రాసం ఇవ్వడము, లేదు వారానికి ఒక్కసారి అయినా సరే ఎలా ఉండని ఎట్టి పరిస్థితుల్లో అయినా సరే నవగ్రహ మండపానికి ఏదైనా దేవాలయానికి వెళితే నవగ్రహ మండప ఆరాధన చేస్తాం కాబట్టి అక్కడికి వెళితే సరిపోతుంది. ఇష్టదేవత ఆరాధనని మర్చిపోకుండా చేయడం అన్నది కనుక చేస్తే ఎంతటి కష్టమైనా అది కష్టంగా అనిపించకుండా అది అలా దొల్లిపోతుంది. అలాగే ఉండాలని అందరూ కూడా ఆనందంగా, సుఖంగా, సంతోషంగా మీ కుటుంబ సభ్యులతో మీరుంటూ అందరూ సంతోషంగా ఉండాలి, అందులో అందరూ ఉండాలి అని భావిస్తూ సర్వే జనా సుఖినో భవంతు. నమస్తే.